ఏం వెంకన్నా ఇటు వచ్చినావు?
అన్నా ఇది చిట్టు పేరు కట్టడానికి వచ్చా అన్న.
ఈ సురేందర్ దగ్గర చిట్టేస్తున్నావా ఏంది?
అవన్నా
ఎంతదన్నా చిట్టి?
లక్ష రూపాయలు చిట్టు అన్న.
ఓ ఎత్తినావు మరి?
ఇంకెత్తలే అన్న,
నెలకు ఐదు వేలు, ఇరవై నెలలు.
నెలకు ఐదు అన్న. అన్న ఇప్పటికి పది నెలలు అవుతుందన్న.
ఎన్ని నెలలు అయిందన్న? పది నెలలు అయిపోయిందా?
అవుతుందన్న.
సగం అయిపోయిందిలే. ఇక ఇంకేందన్నా మరి
సరే అన్న, నువ్వు గ్రేట్ అన్న.
ఎట్లా?
అన్నా నువ్వు కిరాయికుండి ఇల్లు తీసుకున్నావు అన్న. అన్న చౌరసకాడ పది మంది పోటీ తిరిగాను ప్లాట్ కొన్నావు అన్న. నీది చాలా గ్రేట్ అన్న. అన్న మళ్ళా బాబుకు పది లక్షల రూపాయలు డిపాజిట్ చేసినావన్న.
ఎవరున్నారయ్యా? ఒక్క కొడుకు, వానికి కాకపోతే నేను సంపాదించిందంత ఎవరికి? కానీ ఒక్క బాధ మిగిలిపోతుంది ఎంకన్నా, ఒక్కటే బాధ ఉన్నది నాకు.
అన్న ఏమైందన్నా?
ఏం లేదు ఎంకన్నా, పిల్లగానికి పెళ్లి చేయాలి, ఎక్కడన్నా మంచి సంబంధం దొరికితే చేద్దామని.
అరే గాదంతా నాది మనతో కాదన్నా.
అరే మరి నీకు చెప్తలేవేందా నేను?
అరే సికింద్రాబాద్ తుకారాం గేట్ కాడ అమ్మాయి ఉందన్న, రామస్వామి బిడ్డ.
ఆహా, ఆ రామస్వామి ఆ వీరన్న వాళ్ళ అన్నదమ్ములా?
అలా రామస్వామి బిడ్డ ఉన్నది, మంచిగా చదువుకున్నది. అమ్మాయి డిగ్రీ చేసిందన్న.
అమ్మాయి మంచిగా ఉంటుందా?
డిగ్రీ చాలా వరకు ఉంటుంది అన్న. అమ్మాయి చదువుకున్నది చాలా వరకు ఉంటుంది.
ఆ సంబంధం రామస్వామి సంబంధం అయితే మంచిగానే ఉంది, నాకు కూడా తెలిసింది.
అన్న
కానీ నేను అడగలేదు వాళ్ళు పెళ్లి చేసే ఉద్దేశం ఉందో లేదో మరి.
లేదు నాకు చెప్పినా అన్న, చేస్తా ఉన్నా చెప్పారన్న.
చెప్పిందా? చెప్తే మరి మళ్ళీ ఇప్పుడు ఈ మధ్యన పోతావు వాడు?
నేను ఇంతలో పోతాను, ఫస్ట్ పోతానా
పోతే మరి ఆ సంబంధాన్ని మనకు ఇస్తారేమో అడుగు. పెళ్లి చేసే ఉద్దేశం ఉంటే మనం పోయి మాట్లాడదాం.
చెప్తా. సరే అన్న, సరే అన్న, సరే.
సరే అన్న. అబ్బాయికి అబ్బాయికి పెళ్లి అయిపోయి ఇంట్లో ఉంటే కొడుకు కోడలు చిలక గోరంకల్లాగా బతికితే వాళ్ళని చూసి నాను శేష జీవితం గడపాలని ఉన్నదన్న.
అదన్నా ఇక మనం మనది ఏం లేదన్నా, మనము పిల్లలతోనే అన్న మన బతుకంతా ఏం చేస్తాం అదే అన్న అంతే.
మరి పిల్లల కోసం కాకపోతే ఎవరి కోసం చేస్తామన్నా ఇది?
సరే
సరే, నువ్వు వెళ్ళినప్పుడు మాత్రం మర్చిపోకు మరి.
సరే సరే అన్న, సరే అన్న, సరే అన్న.
సరేనా?
నానా నానా నాకు రేపు జాబ్ కన్ఫర్మ్ అయ్యేలా ఉంది. నీకు డబ్బులు తీసుకురమ్మని చెప్పి నెల రోజులు అవుతుంది. నువ్వేం సపోర్ట్ చేస్తలేవు. ఆ పైసలు పట్టుకొచ్చినావా పట్టుకురావా? లేకపోతే నీకు ఇంకేమైనా ఉద్దేశం ఉన్నదా? ఆ పైసలు ఇంకేం చేద్దాం అనుకున్నావా? నాకు కాకుండా ఇంకేమైనా పెట్టాలని ఉద్దేశం ఉన్నదా నీకు? ఎన్ని రోజులు అవుతుంది నేను రాను కాబట్టి నేను మా ఫ్రెండ్స్ వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు అందరూ పట్టుకొచ్చి పైసలు పెట్టేసి అందరూ. రేపటి రోజైతే ఉద్యోగం దొరకదు. నా భవిష్యత్తు గురించి నీకు ఏమైనా ఆలోచన ఉందా లేదా అసలు?
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నాకు వేరే ఉద్దేశం ఏముందిరా? నీ బాగు కోసమే కదా నేను చేసేది. అయినా లంచాలు పెట్టి ఉద్యోగాలు సంపాదించడం ఏంట్రా?
ఇవాళ రేపు లంచాలు పెట్టకుండా ఎవరిస్తున్నా ఉద్యోగాలు?
ఏమోరా.
నాకు అదంతా తెలియదు. ఏమోరా ఏమోరా కూర్చుంటే కుదరదు నాకు. నాకు రేపు కల్లా నాకు పది లక్షల పైసలు కావాలి, నేను పక్కన పెట్టాలి, నా ఉద్యోగం నేను తెచ్చుకోవాలి. ఇవన్నీ నాకు చెప్పకు నువ్వు. ఇంకోసారి చూసుకో నువ్వు నువ్వే.
అరే అరే సుధీర్, సుధీర్, రే సుధీర్, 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 అరే సుధీర్, వీడు నన్ను వేరే విధంగా అపార్థం చేసుకుంటున్నాడు కదా.
అరే సుధీర్,
ఫోన్ చేసినావు?
ఇక డబ్బులు కట్టినావా లేదా అని ఫోన్ చేసినాం. మా డబ్బులు అందరం కట్టేసినాము. నేను మనోళ్ళు ఇద్దరు ముగ్గురు కట్టేసిండ్రు డబ్బులు నిన్న వెళ్ళి. మరి నువ్వు కట్టినావా లేదా, మరి రాలే కదా అని అందుకే ఫోన్ చేసిన. ఏమైంది మరి?
లేదురా, కట్టలేదు డబ్బులు. నాన్నని అడిగినా డబ్బులు ఇవ్వలేదు. మా నాన్న దగ్గర డబ్బులు లేవనే విషయం కాదురా, ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి కానీ ఇస్తలేడు ఆయన.
ఎందుకు
ఎందుకు ఇస్తలేని అర్థం అర్థమైతే నాకు అడిగి అడిగి నాకైతే మస్తు కోపం వచ్చింది. ఇవాళ వచ్చి నాకు కూడా గట్టి అడిగి నాకు ఎట్టి పరిస్థితి రేపు కావాలి అని అన్నా. పైసలు వచ్చేటప్పుడు అదే ఇంటి ముంగట బకెట్ ఉంటే గట్టి తన్నేసి వచ్చాడు. ఏమన్నా అర్థం కాక.
అవునా?
తింటాడా అన్న?
ఆ సుధీర్, పొద్దున్నుంచి ఎక్కడ పోయినా అద్దా అన్నం తినరా?
ఏడపోతే నీకైతే ముందు తిండి కావాలి కదా.
అరే అన్నం తినరా?
నువ్వు ముందు తినునా, నీకు తినడమే కావాలి. నీకు ఏ పనికి ఉన్నది? కొడుకు జీవితం ఏమవుతుంది, ఏందన్న వాడికి ఏం చేయాలి ఆలోచన ఉందా లేదా నీకు అసలు?
ఎందుకు అట్లా నా మీద ఆడిపోసుకుంటావు?
ఎంతసేపు నీ తిండి నువ్వు తిను, తిండి నీకు తిని కూడా కూర్చో నువ్వు. ఇక
నేనేమన్నానంట్రా నీకు ఇంత కోపం నా మీద?
వాళ్ళు సురేష్ సురేష్ వాళ్ళ నాన్న, రవి వాళ్ళ నాన్న అందరు పైసలు కట్టిండ్రు, వాళ్ళ కొడుకు భవిష్యత్తు కోసం చూస్తారు. నువ్వేం చేస్తావు అసలు?
సరే, లంచాలు పెట్టి ఉద్యోగం సంపాదించడం పెద్ద గొప్ప కాదురా.
ఈ సోది ముచ్చటని నాకు చెప్పగా నీ సినిమా డైలాగు సీరియల్ డైలాగు వద్దు నాకు. పైసలు కడతానా కడతలేవా?
స్వశక్తి మీద ఉద్యోగం సంపాదించాలనేది నా ఆశయం రా.
ఈ సీరియల్ డైలాగు చెప్పక నువ్వు ఈ సీరియల్ డైలాగ్ చెప్పక నాకు నువ్వు నీకు అసలు ఏం చేస్తున్నావు నువ్వు? నీలో ఇస్తావా? నీవు నీకేం ఇదిగో టీవీ ఈ ఇంట్లో నువ్వని ఉండాలి, నేనని ఉండాలి. ఇంకోసారి నీ మొగ ఉపయోగ నువ్వు.
ఈడు సుధీర్ గాడు ఒక సైకో అయిపోయిండయ్యా. ఈ ఆ ఉద్యోగం ఏమో కానీ నా ప్రాణం తీసేటట్లున్నాడు. అమ్మా, బంగారం అసలు టీవీని నాశనం చేసి ఈ కోపం ఏంటిదో ఇంకా ఏంటిదో.
దేవుడా, నా కొడుకును ఈ ఇంటిని అంతా నువ్వే కాపాడు దేవుడా. నా కొడుకు నేనన్నుండాలే నువ్వన్నుండాలని నిన్ననే బాగా అరాచకం చేసిండు. ఇక నేనంటే కాటికి దగ్గరైనా ఊరుకు దూరమైతా, ఎక్కడైనా బతుకుతా. కానీ నా కొడుకు అమాయకుడు, వాడు బతకలేని పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ఇంటి నొప్ప చెప్పి నీ చేతుల్లో పెట్టి నేను వెళ్ళిపోతున్నయ్యా, కాపాడయ్యా. అమ్మా దేవుడా, నీ ఇంటికి అడుగు నా రుణం తీరిపోయింది. నాన్న సుధీర్, సుధీర్, నాన్న ఈ ఏడుతోటి ఈ నాన్న బయటికి వెళ్ళిపోతున్నా, నువ్వు సుఖంగా ఉండరా. నిన్ననే నేను నీవు ఈ ఇంట్లో నువ్వన్నుడు నేనన్నుడు అని నన్ను నాన్న బాధలు పెట్టినవరు. దేవుడా, నువ్వే కాపాడు నన్ను. నా కొడుకు వెళ్ళిపోతున్నాడు. ఆకలి ఆ బోరి కడుపు నింపుకొని ఆ గుడికాడ దేవుడు నన్ను ప్రార్థించుకొని అక్కడ కూర్చుంటా. దేవుడా, నా కొడుకు భారం నీదే నాయనా. నా కొడుకు తిన్నడో తినలేదో అంత నువ్వే దయా, నీ దయా అయ్యా, నీ దయ.
హలో పెద్ద ఆయన, అన్నం తినలేదా? ఇదిగో తిను.
కొడుక సుధీర్, రెండు రోజులు అయ్యారా నువ్వు అన్నం తిన్నావో తినలేదు. నిన్న ఇంట్లోనే పది మాటలు తినరా తినరా అంటే తినవురా. నేనున్నానని బాధపడుతున్నావు ఏమోరా. నువ్వు లేని నాకు ఈ అన్నమేడ సహిస్తుందిరా, నాకు ఈ అన్నమేడ సహిస్తుందిరా. అన్నం తినకున్నా ఏం కదా, టాబ్లెట్ వేసుకుంటే
అన్నము టైంకు తిను, ఉప్పు తక్కువ తిను.
సార్.
తగ్గిందా పెయిన్ అయితే తగ్గింది.
ఈ పెయిన్ కొద్దిగా ఉంది సార్.
ఆ ఫోటో ఏంటిది అది?
నా కొడుకు ఫోటో సార్ అది.
అదే రోజు మీ కొడుకు ఫోటో పట్టుకొని ఏడుస్తానమాట. తినాలే టైంకు. మీ ఇల్లు ఎక్కడా? మీ ఇల్లు ఎక్కడా?
నాకు తెలియదు సార్ ఎక్కడుందో.
కొడుకు ఏం చదువుతాడు?
వాడు పెద్ద పెద్ద చదువులు చదివిండు.
దగ్గర పెట్టుకో.
వద్దు సార్, నేను వస్తా సార్.
సరే, ఇవైతే వాడు మందులు వాడు మెడికల్ మెడిసిన్లో తీసుకో అక్కడ.
సరే సార్.
సుధీర్, సుధీర్,
బాబాయ్, ఏం బాబాయ్ కంగారు పడుతూ కూర్చోండి.
బాయ్. అక్కడ ఆఫీస్ వచ్చేసింది కదా.
అవునా?
అక్కడ పది లక్షలు పెట్టి వీళ్ళకి ఉద్యోగం గురించి నేను ఆ రోజు డబ్బులు కట్టాను కదా.
అవును బాబాయ్.
అక్కడ ఆఫీస్లో చుట్టుపక్కల అందరిని అడిగారు. అడిగితే వాళ్ళకి ఏం తెలియదు, ఎప్పుడు వెళ్ళిపోయారు అంటున్నారా. నేను ఐదు లక్షలు అక్కడిక్కడ అప్పు చేసుకొని వీళ్ళకి పది పది లక్షలు అక్కడ చేశాను కదరా, ఉద్యోగాన్ని పెట్టాను కదరా. ఏం చేయాలి, నాకు ఏం అర్థమైతలేదురా. వీడు చేయబట్టి నాకు ఏం సమయం అవుతలేదురా. నాకు నీకేమైనా అడ్రస్ తెలుసారా?
లేదు బాబాయ్, మనకు ఆ ఆఫీస్ ఒకటే తెలుసు.
అవునా? అయితే మీరిద్దరే కదరా అక్కడ ఉద్యోగం గురించి పెట్టు పెట్టుమంటే నేను అవి ఇవి చేసి పెట్టాను కదరా. ఇప్పుడు కొన్ని కొద్దిగానే కానీ అక్కడ ఎవరి వివరాలు కానీ ఏం లేవా అక్కడ?
ఏం లేదు బాబాయ్,
అవునా? నువ్వు గిట్ట ఏమన్నా డబ్బులు పెట్టావారా?
ఏం పెట్టలేదు బాబాయ్. నా రెండు రోజులకే నాన్న అడుగుతాను పైసలు ఇక లాస్ట్ డేట్ పెట్టాలనేసి.
అవును.
నాన్న పైసలు పక్కరాలేదు, ఇయ్యలేదు, పెట్టలేదు బాబాయ్. నాకేమి ఇయ్యలేదు, ఇయ్యలేదు. పెడదాం అనుకున్నా, అదే ఆలోచిస్తున్నా బాబాయ్, ఎట్లా చేయాలి ఏంది అని.
కానీ కానీ మీ నా మీ నాన్న మంచి అదృష్టవంతుడు. ప్రతి విషయాన్ని శూన్యంగా పరిశీలించి ఏదైనా చేయాలంటే నీ గురించి ఇచ్చేస్తారా. కానీ వీడు ఉన్నాడు కదా, వీడు వీడు చేయబట్టి ఇప్పుడు నాకేం అర్థమవుతలేదు. తను అక్కడ గుండె ఆగి చనిపోతుందేమో, ఆమె తెలియకుండా బంగారం అక్కడిక్కడ తెచ్చిపెట్టాను. ఏం సమయం అవుతలేరు నాకు.
మా నాన్నే మా దృష్టి బాబాయ్, జాబ్ కోసం పెట్టమని పది లక్షల కోసం నేను రెండు రోజులకి అడుగుతాను, ఇంతవరకు పెట్ట కూడా పెట్టలేదు మా నాన్న. రాసిన అదే విషయం మీద ఒక గొడవ అయింది, అదే అదే విషయం మీద గొడవ అయింది.
ఏమరా మీ నాన్న ఎక్కడున్నారా?
అదే బాబాయ్, రాత్రి గొడవ అయింది. రాత్రి గొడవ అయితే ఆ ముసలి ఎన్ని పైసలు అడిగినా ఇయ్యలేరు. ఇయ్యకపోతే రాత్రి రెండు పీకులు పీకిరా, రెండు పీకితే
నాన్నను కొట్టిన వారను తను రూపాయి రూపాయి కష్టపడి ఇంకో పెళ్లి చేసుకోకుండా ఆస్తులు కూడా పట్టింది నీకే కదరా.
అట్లా కాదు బాబాయ్, ఇప్పుడు జాబ్ కోసం అందరు పెట్టాలి కదా, పెట్టినప్పుడు నాకు కూడా పెట్టాలి కదా. ఆ పైసలు ఎవరి కోసం పెట్టుకున్నాడు మరి?
పెడితే తను పెట్టిరు కానీ తన మీద చేసుడు ఏమన్నా పాపం
మరి ఇక లాస్ట్ ఇయర్ కదా బాబాయ్, నా ఉద్యోగం నా జీవితం గురించి నేను బాబాయ్ పోరాడుతున్నా.
ఏదున్నా కానీ కన్న తండ్రి మీద చేయలేకుండా చాలా ఇదిరా. నీలాంటి వాడిని మొహం చూడడం నాకు పాపం రా. ఇతను కూడా నువ్వు దోస్తాను చేస్తున్నావు నీ మూర్ఖుడా నువ్వు పా.
నాకేం తెలుసు మా నాన్న కొట్టుడు ఏంట్రా?
బాబాయ్ బాబాయ్ అట్లా కాదు బాబాయ్,
లే ఏంటి ఇంకేం చెప్పేది ఏంది? ఇంకా కన్న తల్లి మీద చేయలేపుతావా నువ్వేమన్నా?
నా నా ఉద్యోగం కోసము నా జీవితం కోసము
తను చేసిన తను చేసిన త్యాగ నీ జీవితం గురించే చేసిన, తను ఎంత త్యాగం చేసినా అది ఒక్కసారి నువ్వు గుర్తు తెచ్చుకోవాలి. అంతేగాని ఒక తండ్రి మీద చేయలేపితే అది నీకు ఎంత పాపమో తెలుసారా? ఆ విషయం నీకు గ్రహిస్తలేవు. ఓకే రపా రపా, ఈ
ఇట్లాంటి
అట్లా
ఇతను మోహన్ చూస్తే
అనుకోలేదా?
కాదు బాబాయ్, బాబాయ్ అట్లా కాదు.
పాపం జరుగుతుంది రా. ఇతను మోహన్ రా దోస్తాను చేస్తావు. ఇంకోసారి గిట్ట వాంతోడి గిట్ట కలిసినా కానీ కాళ్ళు ఇలా కొడతా. నడు
ఇట్లా చెప్తారు అనుకోలే నాన్న.
నడు.
సుధీరన్న, సుధీరన్న, ఏం లేదన్న, పొద్దున నేను పిల్లల్ని స్కూల్ దింపి రాగా నాన్న కలిసిండు రోడ్డు మీద.
అవునా
డబ్బులు ఏమన్నాడు,
అవునా
ఇంకా ఏదో కొరియర్ వస్తా అని చెప్పిండు, బాండు అవి తీసుకోమని చెప్పిండు. ల్యాండ్ అట ఏదో ఫిక్స్డ్ డిపాజిట్ డబ్బులు ఏదో వస్తాయట. అట్లనే ఏదో సంచిలో పట్టుకొని ఊరిపోతున్నట్టు అనిపించింది. కానీ మరి దీన్ని రోడ్డు మీద కలిసి పొద్దున.
నాలుగున్నర అవుతుంది, నేను పోయి పిల్లల్ని తీసుకురావాలి స్కూల్కి.
సరే.
మళ్ళీ కలుస్తా మరి.
ఎన్ని చేసినా అనవసరంగా మా నాన్న నేను నిన్న ఎంత కొట్టినా పాపం ఎటుపోయిండో ఏమో. వెళ్ళి వెతుకుతా, ఎక్కడున్నా నాదే తప్పని తెచ్చుకుంటా ఇంటికి. పుట్టి అన్ని మాటలన్నా.
సార్ సార్ ఉన్నారా సార్?
రైట్. ఎవరు?
నేను కొరియర్ బాయ్ సార్. మీకోసం రెండు రోజుల నుంచి చూస్తున్నా సార్. సుధీరేనా మీరు?
అవునండి.
మీకు ఒక ఎల్ఐసి బాండు, ఒక పట్టాకు సంబంధించింది, ఒక హెచ్డిఎఫ్సి బాండు, ఇట్లా చాలా వచ్చి ఉన్నాయి. మీకు రెండు రోజుల నుంచి తిరుగుతున్నా, మీ అడ్రస్ దొరుకుతలేదు సార్.
అవునా, కొద్దిగా పని మీద బయటికి పోతున్నా నేను, ఇంట్లో లేను.
సార్ ఈ ఇవి వచ్చినాయి సార్, రెండు రోజుల నుంచి తిరుగుతున్నా.
ఇవన్నీ నాయేనా?
మీ మొత్తం మీయే సార్. నాలుగు వచ్చినాయి. ఎల్ఐసి బాండ్ వచ్చింది, హెచ్డిఎఫ్సి బాండ్ వచ్చింది, ల్యాండ్ పేపర్స్ వచ్చినాయి. అవన్నీ మీకు రెండు రోజుల నుంచి తిరుగుతున్నా ఇద్దామని.
సరేనండి, Okay okay right అండి.
Okay sir.
ఎల్ఐసి ఎల్ఐసి బాండ్ పది లక్షలు, హెచ్డిఎఫ్సి బాండ్ పదిహేను లక్షలు, రోడ్డు మీద ప్లాటు చౌరస్తాలది, ఇంటి దస్తావేజులు. నాన్న నా కోసం ఇన్ని ఇన్ని దాచిపెట్టిండా, ఒక్క మాట కూడా ఏనాడు చెప్పలేదు. అయినా అసలు నాన్నని నేను అనవసరంగా కొట్టినా. నాన్న అసలు అనుకోని కూడా అనుకోలేదు నాన్న నాకు ఇంత చేసి ఉంటాడు అని. పుట్టి పుట్టినాక బాగా కొట్టినే కదా, ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో, ఇంట్లోకి వెళ్ళి మెల్లగా పోయిండు. ఇన్ని చేసి కూడా ఒక్క మాట కూడా పెట్టారు చెప్పలేదు నాన్న. ఏం చేస్తున్నాడో ఎక్కడున్నాడో కదా.
చూపించడానికి పోతే అడిగితే ఏం సమాధానం చెప్పలే. ఏదున్న తండ్రి కదా, చూసుకోవాలి. ఈ ఏజ్లా మీరే చూసుకోవాలి. చూడులు మరి, ఆయన అడ్రస్ చెప్తలేడు, ఊకే బాధపడకుండా ఉన్నాడు. ఏమైనా ప్రాబ్లమా?
ఏం లేదు ఏం లేదు సార్, అంత బాగానే ఉంది.
సరే చూసుకోండి మరి.
సరే సరే సార్, వస్తా సార్, నమస్తే సార్.
ఆ? ఆ.
బాబాయ్ నాన్న ఎక్కడున్నారు? లేదు బాబాయ్, నాన్న ఎక్కడ ఉన్నాడో తెలుస్తలేదు, దొరుకుతలేడు. నా రోజులకే తిరుగుతున్నా బాబాయ్, పిచ్చోనైపోతున్నా. నాన్న ఏడ ఉన్నాడో ఏం తింటాడో ఏం తెలుస్తలేదు బాబాయ్ అసలు.
చేసిందంత చేస్తావు, ఇప్పుడేమో ఇంత ఇది చేస్తున్నావు నువ్వు.
అంటే కావాలని కావాలని ఏం చేసా బాబాయ్? ఆ రోజు నాకు గ్రహస్థితి, నాకు ఆ రోజు ఏమైందో ఏమో అసలు. నాన్నని ఎన్ని మాటలు అన్నా.
సుధీర్, నాన్న అట్లా కొడతావారు నువ్వు?
బాబాయ్ లేదు బాబాయ్, ఇది తప్పు అయిపోయింది బాబాయ్. ఆ రోజు నాకు రాచార బట్టుండే.
అవు కాకా, మీకు ఆ రోడ్ పంట ఎవరైనా కనబడ్డారా?
ఆ పెద్ద మనిషి ఒకరు కూకొని ఉన్నారు అక్కడ.
ఉన్నాడా? సుధీర్, మీ నాన్న ఉండొచ్చు మరి, పోదామా?
బాబాయ్ బాబాయ్ పోదాం బాబాయ్.
చూద్దాం పా.
సరే మంచిగా.
మంచిగా కాకా. నాగా కాకా.
నాన్న ఇక్కడ ఉన్నాడు గారు, నీ ఫోటోలో చూస్తున్నట్టున్నాడు గారు. సుధీర్, ఇగో నాన్న నీ ఫోటో పెట్టుకొని ఉన్నాడు గారు. ఆహా, ఏమున్నావురా చూడు.
అవును బాబాయ్, నాన్నకి నేనంటే బాగా ఇష్టం. నానా నానా, అరే ఏమైందిరా నాన్నకు?
సురణ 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 సురణ,
అరే నానా, అరే ఏమైందిరా నానా?
సుధీర్, శేఖర్, సుధీర్,
నానా నానా
సురణ, నాన్న.
దేవుడా, నానా ఎంత పని చేసినావు నానా? దేవుడా, నాలుగు రోజుల నుంచి నీకోసం పిచ్చ లెక్క పిచ్చ లెక్క చూసా నానా. ఎవరు లేక నువ్వే నన్ను అబ్బాయి నానే పెంచినా నీ ప్రేమ నేను అర్థం చేసుకోలేక ఎంత కొట్టినా నానా. దేవుడా, ఎంత చేసినా నువ్వు నా కోసం గుర్తించలేకపోయినా నానా. నా ఉద్యోగం నా ఉద్యోగం అని నేను చెయ్యాలని తప్పు చేసినా నానా. నువ్వు నువ్వు విలువగా బతుకురా అంటే అర్థం కాక, నువ్వు నాకు చేసిన పనులు చూసుకోలేక ఎంత తప్పు చేసినా నానా. నాన్నా, ఒక్కసారి సుధీరని పిలువు నాన్నా. నేను చేసిన దానికి ప్రాయశ్చిత్తం లేకుండా చేసినావు కదా నాన్న. ఒక్కసారి ఒక్కసారి సుధీరని పిలువు నాన్నా.
చీకటి ముసిరిందే నాన్న నువ్వు లేక.
లలో నన్ను పెంచిన నాన్నకు ప్రేమ, నాన్నకు ప్రేమ.